రామకృష్ణ గారు, రా కదిలిరా అనే సభపై మీ ఉద్దేశం ఏంటంటే, అసలు ఈ ఎజెండా ఏంటి, ఎందుకు పెట్టారు రా కదిలిరా అనే సభ?
ఇప్పుడు మన జనసేన అలా అదేవిధంగా తెలుగుదేశం ఈ రెండు కూడా సంయుక్తంగా ఈరోజు పోటీ చేయడానికి కూడా బలమైన కారణం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆర్థిక లావాదేవీలు, ఆర్థిక అవకతవకలు ఏవైతే ఉన్నాయో ఒక్క ఛాన్స్ అని చెప్పేసేసి ఒక్క ఛాన్స్ ఇమ్మని చెప్పేసేసి రాష్ట్ర ప్రజానీకాన్ని ఇంత నిలువున నట్టేట ముంచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పాలనని అంతమొందించాలనే సదుద్దేశంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరూ సంయుక్తంగా పోటీ చేసి ఈరోజు వనరులు ఏ విధంగా కొల్లగొట్టారు, అదేవిధంగా ఈరోజు పెన్షన్లో రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ హయాంలో పెన్షన్లు అనేవి యాభై లక్షల పెన్షన్లో ఉన్నటువంటి ఆ పెన్షన్ని మొట్టమొదటి ఈ పార్టీ అధికారంలోకి రాగానే ఒంటరి మహిళ అనేటటువంటి పెన్షన్ కూడా ఈ యొక్క ప్రభుత్వం తీసేయడం జరిగింది. అదేవిధంగా వికలాంగులు వికలాంగులు అనేటటువంటి ఆ వ్యక్తి తాలూకా తల్లిదండ్రులు ఎంత ఆస్తిపరులైనా కానీ ఇది పంతొమ్మిది వందల యాభై రెండు అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం కూడా ఖచ్చితంగా ఈ ఈ వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఈ వికలాంగులకు పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే. అటువంటి పెన్షన్లు కూడా ఈ కరెంటు బిల్లులు ఎక్కువగా వచ్చినా, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకి ఏ విధంగా ఇల్లు ఇల్లు ఉన్నా, అదేవిధంగా ఏదైనా ఈ ట్రావెల్కి సంబంధించినటువంటి కార్లు ఉన్నా ఆ పెన్షన్లు కూడా తీసేసి వికలాంగులను కూడా చూడకుండా చాలా అతి దారుణంగా వీళ్ళందరి పొట్టా కొట్టినటువంటి ఈ దుర్మార్గుడికి అంతిమంగా ఇతన్ని ఇంటికి పంపించాలనేటటువంటి సదుద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా అనేటటువంటి యొక్క కార్యక్రమాన్ని ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టినటువంటి మొట్టమొదటి నినాదమైనటువంటి తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలిరా అనేటటువంటి నినాదాన్ని మళ్ళీ ఈరోజు ఈయన భుజాన్ని ఎత్తుకుని రా కదిలిరా అనేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు కాకినాడ వాస్తవ్యులైనటువంటి కాకినాడలో పుట్టి పెరిగి కాకినాడలోనే చదువుకుని విద్యాభ్యాసం అంతా కూడా కాకినాడలో చేసినటువంటి సానా సతీష్ బాబు గారు, ఆయన సానా సతీష్ బాబు ఫౌండేషన్కి సంబంధించినంత వరకు కూడా చాలా చాలా కార్యక్రమాలు ఈ యొక్క కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం యావత్తు మొత్తం ఈ యొక్క గ్రామాల్లో మొత్తం పంచాయతీలు కావచ్చు, అలాగే మున్సిపాలిటీలు కావచ్చు, అదేవిధంగా సానా సతీష్ బాబు గారు ఎన్నో కార్యక్రమాలు గతం నుంచి కూడా ఎంతో కాలం నుంచి చేయడం జరుగుతుంది.
Sir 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 one minute, question అడిగి
ఇలాంటి నిస్వార్థ పరులు ప్రజలకి ఏదో సేవ చేయాలనేటటువంటి సదుద్దేశంతో రాజకీయాలకు వచ్చేటటువంటి ఇలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు చాలా అరుదుగా మనకి మనం చూస్తూ ఉంటాము. ఇలాంటి మహానుభావులు రాజకీయ రంగప్రవేశం చేసినట్టయితే కనుక అట్టడుగునున్నటువంటి ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా న్యాయం చేకూరుతుంది అనేటటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో మేమందరం కూడా సానా సతీష్ బాబు గారు కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేయాలని చాలామంది ఎవరైతే ఈయన యొక్క ఈ ఫౌండేషన్ ద్వారా సహాయం పొందేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా సానా సతీష్ బాబు గారు లాంటి వ్యక్తి రావాలని ఆకాంక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఈరోజు జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఏ పార్టీ నుంచి అయినా సరే సీట్ ఇచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా ఆయన పోటీ చేస్తారు పోటీ చేస్తారు అత్యధిక మెజారిటీతో ఆయన గెలుపు తథ్యం అనేది ఈరోజు కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలోని జనాలందరూ కూడా ఆయన రాకోసం ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మాలాంటి కార్యకర్తలందరం కూడా ఆ యొక్క సానా సతీష్ బాబు గారు లాంటి వ్యక్తుల గెలుపు కోసం సాయశక్తుల మేము మా యొక్క కృషి చేస్తామని చెప్పేసి మేము మీ పూర్వకంగా తెలియపరుస్తున్నాం.
అవసరం కూడా బాబు.
Thank you, thank you, ధన్యవాదాలు.